మాటల మాంత్రికుడు writer cum director Trivikram Srinivas direction లో NTR మళ్లీ నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడా? ఈ టాపిక్ టాలీవుడ్ లో హల్చల్ చేస్తోంది. గతంలో వీరి కాంబోలో తెరకెక్కిన అరవింద సమేత వీరరాఘవ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ గా కలెక్షన్స్ ని కొల్లగొట్టింది. రైటర్ కమ్ డైరెక్టర్ గా అలవైకుంఠపురంలో చిత్రంతో ఇండస్ట్రీ హిట్ ని అందుకున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ట్రిపుల్ ఆర్ మూవీతో పన్నెండు వందల కోట్లను వసూలు చేసి పాన్ ఇండియా స్టార్ గా సత్తాని చాటాడు NTR. దీంతో ట్రిపుల్ ఆర్ తర్వాత వీరిద్దరి క్రేజీ కాంబోలో చిత్రం తెరకెక్కనుందనే వార్తలు వెలువడ్డాయి. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో యువసుధ ఆర్ట్ బ్యానర్ పై ఈ మూవీని నిర్మించాలని ప్లాన్ చేశారు. ఇక లాంచింగ్ అవ్వడం ఖాయం, రెగ్యులర్ షూటింగ్ షెడ్యూల్ రావాలి అని ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చేలా ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఎంతో ఆర్భాటం చేసిన ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఆగింది అనే చర్చ మొదలైపోయింది. ఇద్దరి మధ్య మనస్పర్ధల వల్ల ఆగిందని తెలుస్తోంది. రీసెంట్ గా ఈ ప్రాజెక్ట్ మరో మలుపు తిరిగింది. ఓ బడా ప్రొడ్యూసర్ సినిమా చేద్దామని NTR ని కలిశాడట. త్రివిక్రమ్ తో చేద్దాం, వెళ్లి కలవమన్నాడట NTR. త్రివిక్రమ్ ని ఆ నిర్మాత కలుసుకోగా దాందేముంది చేద్దాం అన్నాడని టాక్. ఇదంతా నిజమే అయితే మహేష్ బాబు ప్రాజెక్ట్ తర్వాత NTR త్రివిక్రమ్ క్రేజీ కాంబో రచ్చ చేయడం ఖాయమని తెలుస్తోంది.